అందరికీ నమస్తే అండి. మా బెట్టింగ్ రాణి, బెట్టింగ్ రాణి అంటే ఎవరో కాదు, యాంకర్ శ్యామల. మీరు అర్థం చేసుకోవాలి, బెట్టింగ్ రాణి అన్నానంటే యాంకర్ శ్యామల అని. చివరికి ఈవిడ కూడా మాట్లాడుతుందండి. ప్రెస్ మీట్ పెట్టేసి నిన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారంట గతంలో చిలక పలుకులు పలికారు ఈవిడే. ఎవడన్నా వచ్చి పది రూపాయలు ముష్టాడేసాడు అనుకో, మళ్ళీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేస్తుంది. ఒంటి మీద టీషర్ట్ వేసేసుకొని ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ మీరు ఇన్స్టాల్ చేసేసుకోండి, డబ్బులు డిపాజిట్ చేసేసేయండి, డబ్బులు పోగొట్టేసుకోండి, మీ కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చేయండి అని చెప్పేసి అని ఎవడన్నా మళ్ళీ ఒక పది రూపాయలు ముష్టేస్తే మళ్ళీ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేస్తుంది. ఈవిడ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడుతుంది. ఒకసారి ఏమైనా మాట్లాడుతుందో వినిపిస్తా వినండి.
రాష్ట్రంలో గంజాయి సాగు చేసిన ఆడపిల్లలకి అన్యాయం చేయాలన్న ఆలోచన వచ్చిన ఆ రోజే వాడికి ఆఖరి రోజు అని చంద్రబాబు నాయుడు గారు చిలక పలుకులు పలికారు కదా.
నువ్వెంత నీ బతుకెంత. మనం మాట్లాడే ముందు మనం గతంలో చేసిన పనికి మాలిన యదో పనులు ఉన్నాయి కదా, మన బతుకు అంతవరకే, మనం అది చూసుకొని మాట్లాడాలి. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అంత దానివే, నీ బతుకు అంత ఉందా అసలు? నీకు సమాజం పట్ల బాధ్యత ఉందా? నువ్వు మాట్లాడే అసలు నువ్వు మాట్లాడాలనుకున్నది ఏంటి, నువ్వు మాట్లాడేది ఏంటి? అంటే రాష్ట్రంలో ఎక్కడ ఎవడు ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకున్నా దానికి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు వహిస్తారా? దాని గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలా? అంటే చంద్రబాబు నాయుడు గారిని అడిగి డబ్బులు ఇచ్చిందా? చంద్రబాబు నాయుడు గారిని అడిగి లేదంటే పవన్ కళ్యాణ్ గారిని అడిగి హోటళ్ళకి వెళ్ళారా? చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి చెప్పి మెల్ల గొలుసులు వేసుకొని పెద్ద పెద్ద డైలాగులు కొట్టుకున్నారా? సాగినంతకాలం బాగానే సాగింది, ఎక్కడో చెడింది. దానికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా? పైగా నువ్వు మాట్లాడుతున్నావా? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడట్లేదు? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడట్లేదు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు? మరి జగన్మోహన్ రెడ్డి కూడా నాయకుడే కదా, జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడ్డు? సరే, ఈ ఇష్యూ నీకు బాగా కనిపించింది, నేను కాదన్నట్లా. మహిళల పట్ల మహిళలకు అండగా ఉండాలి, నేను కాదన్నట్లా ఆ విషయం. గతంలో గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించాడు, ఏమైపోయావు? ఎందుకు మాట్లాడలేదు గోరంట్ల మాధవ్ గురించి? అంబటి రాంబాబు గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఈ ఆలోచన నువ్వు ఎవరికి చెప్పేది ఉపన్యాసాలు అంటున్నా. మనం ఎవరికి చెప్తున్నావు యాదవ నీతులు? నువ్వు మాట్లాడేదాన్ని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. పైగా మన ఎతకబోతుకి ఎటకారమా ఏంటి? నువ్వు వినిపించినా నీ బెట్టింగ్ బాగోతాం. మళ్ళీని ప్రతి వీడియోలో వినిపిస్తే చిరాగ్గా ఉంటుందని చెప్పేసి అని వినిపించట్లా. నీ స్థాయి అది కాదు, నీకు అంత సినిమా లేదు. ఓవర్ యాక్షన్ చేయమాకు, ప్రెస్ మీట్లు పెట్టేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టమాకు. ఎవరిని అడగాలి నువ్వు? ఆ మహిళని తీసుకొచ్చి మీ పార్టీ ఆఫీస్లో కూర్చోబెట్టి మాట్లాడిపించేసి ఏమైనా మాట్లాడిపిస్తావో? అలాగే గతంలో అంబటి రాంబాబు బాధితులకి, అలాగే గోరంట్ల మాధవ్ బాధితులు, అనంతబాబు, విజయసాయిరెడ్డి, ఇంకా చాలామంది ఉన్నారు మీ పార్టీలో. వైసీపీ పార్టీలో తొంభైకి పైగా, అంటే వైసీపీ పార్టీలో మెజారిటీ కామాంధులే ఎక్కువ. ఆ పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఎవరికి న్యాయం చేసేసారు మీరు? ఎందుకు మాట్లాడలేదు?
ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. నాలుగు డైలాగులు కొట్టేస్తే సరిపోద్దిలే వ్యంగ్యంగా, నీకు కూడా దిక్కు మొక్కు ఉండదు. మళ్ళీ ఎవడన్నా ఏదన్నా అంటే నన్ను ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి నేను ఏడ్చేస్తాం. ఈవిడట్ట రాష్ట్ర ప్రజల్లో ధైర్యం నింపడానికి మాట్లాడుతుందంట. రాష్ట్ర ప్రజలను సర్వనాశనం చేయొద్దు, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేచ్చేమో నువ్వు. అదే ఇద్దరని కూడా వినిపిస్తా, ఒకసారి వినిపిస్తా, ప్రతి వీడియోలో వినిపిస్తా.
హాయ్, ఇన్ని రోజులు మనం ఆన్లైన్ ఐడి లేక కెసినో ఐడి కావాలి అంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా.
అవును అవును,
ఒకవేళ మనకి ఐడిలో ఏమైనా ప్రాబ్లం వచ్చి లేదా డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online I D provider app Andhra three sixty five five dot com.
ఇది నీ బతుకు. మనకే మన బతుకు తెరువు కోసం మనం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తేనే కానీ మనం బతకలేం. పెద్ద పెద్ద డైలాగులు కొట్టొద్దు. ముందు మీ పార్టీలో ఉన్న కామాంధులను ఉద్దేశించి కామాంధుల గురించి జగన్మోహన్ రెడ్డి చెప్పి జగన్మోహన్ రెడ్డి చేత మాట్లాడిపించేసి ముందు వాళ్ళని పార్టీ నుంచి బయటికి పంపించేసి ఆ తర్వాత వచ్చి మీరు ఎదుటోడికి ఉపన్యాసాలు చెప్పండి తప్పితే మీరు వచ్చేసి మనం అధికార ప్రతినిధులుగా నియమించేశారు కదా, మనం గతంలో మాట్లాడిన బెట్టింగ్ యాప్ల గురించి ఎవడో పెద్దగా పట్టించుకుంటలేదులే, అందరూ మర్చిపోయారు కాబట్టి మనం ఏది వాగినా కానీ చెల్లుద్ది, మన ఇష్టానుసారంగా మనం మాట్లాడేయచ్చు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టేయచ్చు. మాట్లాడే ముందు కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది శ్యామల. లేదు ఇష్టానుసారంగా డైలాగులు కొడతాను, పంచి డైలాగులు వేస్తాను, శిలక పలుకులు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు డైలాగులు కొట్టే అంత దానివైతే కాదు. మన బతుకు అంత బతుకు కాదు. నీ బతుకేంటి? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకున్నావా, ఆ నాలుగు డబ్బులు ఇచ్చాడా, ఆ డబ్బులతో మనం బ్రతికేసామా, అక్కడ వరకే ఉండాలి, అంతవరకే. ఇప్పుడు కూడా నువ్వేదో ప్రజల పట్ల బాధ్యతతోనో సమాజం పట్ల ప్రేమతోనో లేదంటే రాష్ట్రం బాగు కోరుకోనో నువ్వేం రాజకీయాల్లోకి రాలేదు, రాజకీయాల గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు కూడా నీ సంపాదన కోసం నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పుడు కూడా నీ సంపాదన గురించి నీకు నెల నెల పేమెంట్ ఇస్తేనే నువ్వు మాట్లాడుతున్నావు, లేకపోతే మాట్లాడుతున్నావా? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసావు, చాలా చిరాగ్గా ఉంది, ఇప్పుడు రాజకీయాలు మాట్లాడుతున్నావు, డబ్బు అంతే కదా. గతంలో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునేదానివి, ఇప్పుడు పది మంది తుప్పుకుని ముఖం మీద ఉమ్మేస్తున్నారు కాబట్టి రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు. పెద్ద తేడా ఏమీ లేదు, అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ ఎవడైనా పది రూపాయలు ఎక్కువ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి తిట్టంటే తిడతావు, అంతకన్నా ఎవడైనా డబ్బులు ఇచ్చి మళ్ళీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయంటే సిగ్గు వదిలేసి మనం ప్రమోట్ చేస్తాం. మనం మనకి మళ్ళీ రాష్ట్రం పైన ప్రేమ ఉన్నట్టు, సమాజం పట్ల బాధ్యత ఉన్నట్టు మళ్ళీ ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద డైలాగులు మహిళల గురించి నువ్వు మాట్లాడాలి, భద్రత గురించి నువ్వు మాట్లాడాలి. గతంలో దిశ యాప్ తీసుకొచ్చేసారు, దిశ చట్టం తీసుకొచ్చేసారు, తప్పు చేసిన వాడికి ఏకంగా ఇరవై ఒక్క రోజుల్లోనే శిక్ష వేసేసారట. ఎవరికి వేసేసారు ఇరవై ఒక్క రోజుల్లో శిక్ష?
ఎప్పుడు తీసుకొచ్చారు దిశ చట్టం? కేంద్రం ఆమోదం తెలపలేదు కదా. నీకేమైనా సబ్జెక్ట్ ఉందా అసలు? సబ్జెక్ట్ పరంగా మనం ఏమైనా మాట్లాడగలుగుతామా? ఏదో డైలాగులు తప్పితే దిశ చట్టం తీసుకొచ్చేసాడు, గడగడలు ఆడించేసేవాడు. ఎవరిని గడగడలు ఆడించేసాడు? ఎవరికి శిక్ష చేసేసారు మీరు అసలు? షో చేశారంతే. దారిని పోయే ప్రతి ఒక్కరిని ఆపేసి ఆపించేసి వాళ్ళ ఫోన్లు తీసుకొని వాళ్ళ ఫోన్లో దిశ యాప్ని డౌన్లోడ్ చేసి ఇగో ఇన్ని లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు, ఆ యాప్ ఎంత బాగా పనిచేసేస్తుంది, నామకేవాస్ ఏదైనా ఓపెన్ చేసిన రెండు రోజులే, ఆ తర్వాత మళ్ళీ ఆ యాప్ ఏమైపోయిందో ఎవడికి తెలియదు, అది ఎంతవరకు పనిచేసిందో ఎవడికి తెలియదు, ఆ దిశ చట్టం ఏమైపోయిందో తెలియదు. ఓపెన్ చేశారు ఘనంగా, కరెక్టే, పేర్లు పెట్టేశారు, చట్టాలు చేసేసామన్నారు. కేంద్రం ఆమోదం లేనిది కేంద్రం ఆమోదం తెలిపిందా? వెళ్ళి లేహ చెప్పావు కానీ నీ పీత బుర్రతో నీ కోడి బుర్రతోని నువ్వు చట్టాలు చేసి ఓడివా? నువ్వే పెద్ద అవినీతి పరుడివి, నువ్వు చట్టాలు చేసేటోడివా? నీకు అంత సినిమా ఉందా, పక్కకు పోయా అవతలకని చెప్పేసి అని అన్నారు. కేంద్రం ఆమోదం తెలిపిందా? తెలపలా. దానికి నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి ఎలివేషన్లో జగన్మోహన్ రెడ్డి దిశా చట్టాన్ని తీసుకొచ్చేసాడు, ఏమీ తీసుకురాలా. మీ హయాంలోనే ఆ చట్టం అమలు అమల్లోకి రాలా. ఒకవేళ అమల్లోకి వచ్చి ఉంటే కనుక ఇరవై ఒక్క రోజుల్లో శిక్ష పడేలా చేస్తామన్నారు కాబట్టి, అంటే ఆ చట్టం యొక్క సారాంశం అదే, కేవలం నిందితుడిని ఇరవై ఒక్క రోజుల్లోనే శిక్షించేస్తామని చెప్పే ప్రయత్నం అన్నమాట. ఎంతమంది శిక్ష ఎంతమందిని శిక్షించేశారు చెప్పాలి కదమ్మా. అదే అవన్నీ చెప్పం. ఇక్కడ కూడా మళ్ళీ డైలాగులే. గతంలోనంట అన్నా అంటే జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షం అయిపోయాడు అట్ట, బొక్కేం కదా. ఈ పనికి మళ్ళీ డైలాగులు కొట్టమాకండి, విని విని చిరాకు వస్తుంది. ఒక్కొక్కసారి మా మీద మాకే అసహ్యం వేస్తుంది. మాట్లాడితే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టేసి మా గొంతులు నొక్కేయాలని ప్రయత్నిస్తున్నారు. వైసీపీ కార్యకర్తలు అక్రమంగా అరెస్ట్ చేసేస్తున్నారు. ఈవిడే ఒకవేళ ప్రశ్నిస్తే అరెస్ట్ చేసే ఫలం అయితే, కేసులు పెట్టి ఫలం అయితే నీ మీద పెట్టాలి కదా. నీ మీద కేసులు పెట్టి నేను అరెస్ట్ చేయాలి కదా, చేయలేదే. నువ్వు అంత స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నావు అంటే కేసులు పెట్టలేదు కదా నీ పైన, ఎందుకు మాట్లాడుతున్నావు మరి నువ్వు? ఒక నిజంగా కేసులు పెట్టి ఉద్దేశం ఉంటే నిన్నే వేస్తారు కదా లోపల ఫస్ట్, అవునా కదా? ఇప్పుడు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు మనుషులు కాదు. వాళ్ళు మాట్లాడే మాటలు నువ్వు ఒకసారి విను. ఖాళీగా ఉన్నప్పుడు బోరుగడ్డ అనిల్ గడి మాటలు, లేదంటే వర్రా రవీందర్ రెడ్డి గారు వేసిన పోస్టులు చూసి చూసి తగలాడు, చూస్తే మనకు అర్థమైపోద్ది, అయ్యి బాబు వీళ్ళు మనుషులు కాదురా అని చెప్పేసి నువ్వే అంటావు. కాబట్టి ఏంటంటే మన బతుకు తగ్గట్టు మనం ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడు. ఎవరు మాట్లాడినా ఒప్పుకుంటాం మేము. వైసీపీలో ఎవరన్నా మాట్లాడినా ఒప్పుకుంటాం. కానీ సమాజం పట్ల బాధ్యత లేని నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఎవడు ఎలా పోయినా పర్వాలేదులే, ఎవడి జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదులే, అలా ముష్టి డబ్బు వేసేస్తే ఆ డబ్బులతో మనము మన పిల్లలం బతికైతే సరిపోద్ది. నువ్వు నీ కొడుకు, చిన్న కొడుకు, నీ కొడుకు కోసమే కదా ఈ తాపత్రయం అంతా కూడా.
అవునా? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేసి ఆ వచ్చే డబ్బులతో ఆ వచ్చే కమిషన్ తోటి ఆవిడ రెఫరల్ లింక్ ఇచ్చుద్ది. ఆ లింక్ క్లిక్ చేసి ఆవిడైనా ఇన్స్టాల్ చేసుకున్నాడు అనుకో, ఆ రెఫరల్ లింక్ ద్వారాగా వచ్చే కమిషను, దానితో పాటు వాళ్ళు డిపాజిట్ చేసినప్పుడు కొంత కమిషను, ఒకవేళ ఆడి ఎంత ఎంతైనా నష్టపోతే ఆ నష్టపోయిన దాంట్లో కూడా కమిషను, ఒకవేళ లేదు ఆడి గెలుచుకుంటే ఆ గెలుచుకున్న అమౌంట్లో కూడా కొద్ది కమిషను, మనకి ఏదైనా లాభమే కదా. జస్ట్ ఆ లింక్ క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోయాయి. అంతేనా? అలాగే కదా సంపాదించేసావు. మనం మన ఆర్థిక పరిస్థితి ఏంటి గతంలో, ఇప్పుడేంటి, నువ్వు ఏ విధంగా సంపాదించేసావు? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని ఎంతోమంది జీవితాన్ని సర్వనాశనం చేసేసావు. వేలకు వేలు పోగొట్టుకున్నారు. నీ మాట నమ్మి నిన్ను అభిమానించే వ్యక్తులు వేలకు వేల రూపాయలు పోగొట్టేసుకున్నారు, వేలకు వేలకు లక్షల్లో. నాకైతే ఒక వ్యక్తి మెయిల్లో పంపించాడు కూడా, స్క్రీన్ షాట్లు పంపించాడు, నువ్వు చెప్పిన ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవే. కాబట్టి ఏంటంటే మన పని ఏంటో మనం చేసుకోవాలి. వెళ్ళి చక్కగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకో. అతి మాటలు అతి పేలాపన పేలమాకు, నీకు మంచిది కాదు, అది బాగా గుర్తుపెట్టుకో.